దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, బాగున్నారు కదండి మీరంతా? మరలా మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, మేం బాగలేము అని అనుకుంటే ఒక చక్కటి మాట, బైబిల్లోని ప్రభు పలికిన మాట తన దాసుల ద్వారా. మీరు తర్వాత ఈ వాక్యమైన తర్వాత యోహాను భక్తుడు బైబిల్ గ్రంథంలో ఐదు పుస్తకాలు రాశాడు. ఒకటి యోహాను సువార్తను, రెండవది యోహాను మూడు పత్రికలు రాశాడు, ప్రకటన గ్రంథాన్ని రాశాడు. మూడవ పత్రికలోనికి వెళ్తే అక్కడ అధ్యాయాలు ఉండవు, ఒకే అధ్యాయం ఉంటుంది. మొదటి రెండు వచనాలు చదువుతూ ఉన్నప్పుడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లడమే కాక సుఖముగాను సౌఖ్యముగాను ఉండాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు. సౌఖ్యము అనగా ఆరోగ్యము అని. ప్రభునందు ప్రియులారా, సుఖము అనగా అన్ని విషయములలో నెమ్మదిగా ఉండడము అని అర్థం. ఈరోజు ఒకవేళ నీకు నెమ్మదే కరువై ఉన్నా, ఆరోగ్యమే కరువై ఉన్నా, ప్రభు వాక్యమును ఆధారం చేసుకొని ఆత్మీయముగా ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం ఆత్మలో వర్ధిల్లు. ఒకవేళ నేడున్న పరిస్థితులు తర్వాత మార్చబడవచ్చు. ఏదేమైనా వాక్యమును ప్రేమిస్తూ ప్రతి ఉదయ సాయంకాలములలో టీవీ దగ్గర కూర్చుని దేవుని విలువైన పరలోకపు మాటలు వింటూ ఆత్మీయముగా బలపరచబడుతున్న ప్రియులైన మీ అందరికీ కూడా శుభాభివందనములండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. అంశభాగము ఏమిటి అనగా, అపవాది విశ్వాసి దగ్గర నుండి దేనిని దొంగిలించును? దొంగిలించును. ప్రభునందు ప్రియులారా, మూలవాక్యాన్ని చూద్దామా? యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
దొంగ దొంగతనమును,
దొంగ దొంగతనమును, హత్యను,
హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని
నాశనమును చేయుటకు వచ్చును గాని
మరి దేనికిని రాడు.
మరి దేనికిని రాడు. చాలు. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయితే జీవమునిచ్చుటకు వచ్చుచున్నాను అని అంటాడు.
ఇక్కడ దొంగ ఎవరు? దొంగతనము చేయువాడెవరు? హత్య చేయువాడెవడు? నాశనము చేయువాడెవడు అనంటే అపవాది. అపవాది అనే సంగతిని మీరు లేఖన భాగంలో చాలా విషయాలు మీరు చూస్తారు ప్రియులారా. అయితే ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న మాట ఏంటంటే, అపవాది విశ్వాసి దగ్గర నుంచి దేనిని దొంగిలిస్తాడు? దొంగిలిస్తాడు ఎవరు? అపవాది. నేను చదివించే ప్రతి మాటలో అపవాది అని, సాతాను అని ఈ పదాలే ఉంటాయి. అపవాది దేని దేనిని దొంగిలిస్తాడో, దొంగిలించి దేవునికి దూరం చేయాలని చూస్తాడో కొన్ని విషయాలు లేఖన భాగంలో నుంచి మనం చూద్దాం, సరేనా? మొదటి విషయానికి వెళ్తున్నాం. యోబు గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుతున్నాం. అపవాది కాబట్టి
కా కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి
అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి
అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను.
అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. చాలు. ప్రభునందు ప్రియులారా, మొట్టమొదటి విషయం, అపవాది ఆరోగ్యమును దొంగిలించును. అపవాది ఆరోగ్యమును దొంగిలించును. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యోబు గ్రంథం మనకు తెలుసు. యోబు గ్రంథంలో ఉన్న విషయాలన్నీ కూడా మనం ఎరిగిన వారుగా ఉన్నాం. ఒకటో అధ్యాయములో యోబు ఊజు దేశములో గొప్పవాడు అని, భక్తి కలిగిన వాడు అని, యథార్థవంతుడు అని, దైవికమైనటువంటి క్రమము కలిగిన వాడు అని, ఆ ప్రాంతములో అతని వంటి వాడు ఎవరు లేరు అని లేఖనాల్లో మనం చూస్తాం. ఒకానొక దినాన దేవుని సముఖమందు దేవదూతలు కనిపించే ఒక సమయములో అపవాది కూడా వచ్చి వారితో ఉన్నాడు. దేవదూతలు గ్రహించలేకపోయారు, కానీ దేవుడు గ్రహించాడు. ఎందుకంటే దేవుని దూతలలో ఉన్నప్పటికీ వాడు అపవాది అని గ్రహించి, అపవాది ఎక్కడి నుండి వచ్చావు అని అడిగాడు. దూతలందరూ ఇదేంటి మమ్మల్ని అపవాది అంటున్నారు అని ఒకవేళ చూసిండొచ్చు, ఆలోచించుండొచ్చు. కానీ అపవాది ఒక్కడే మాట్లాడుతున్నాడు. భూమి మీద ఇటు అటు తిరుగుతూ వచ్చి తిని అన్నాడు. దేవుడు అన్నాడు, నా సేవకుడు నా దాసుడైన యోబు తెలుసు కదా, ఊజు దేశంలో ఉన్నాడు, యథార్థవంతుడు, దేవునిందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విడిచినవాడు, అతని వంటి వాడు ఎవడు లేడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. అప్పుడు అపవాది అంటున్నాడు, ఊరికే భక్తి కలిగిన వాడయ్యాడా, ఊరికే యథార్థవంతుడయ్యాడా? నీవు అతనికిని అతని ఇంటికిని కంచె వేసావు, కంచె తీస్తే అతని నిజస్వరూపం బయటికి నేను తీసుకొస్తాను అన్నాడు. దేవుడు అన్నాడు, అతని ప్రాణాన్ని ముట్టగాకు, ఏం చేయాలనుకుంటున్నావు చేయిపో అన్నాడు. అపవాది వెళ్ళాడు. ఒక భయంకరమైన తూర్పు గాలి చేత తన సంపదనంతటిని సమూలంగా నాశనం చేశాడు. ఒక్కొక్కరు వచ్చి చెబుతూ ఉన్నారు, అయ్యా అక్కడ ఒంటెలు, ఎడ్లు, గాడిదలు ఇవన్నీ ఇలాగ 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 అయిపోతూ వచ్చాయి అని చెబుతూ వస్తే యోబు బెనకలేదు. చివరికి వార్త వచ్చింది, నీ పిల్లలందరూ కూడా చనిపోయారు అని. ఆయన బెనకలేదు. యోబు అంటాడు, యెహోవా ఇచ్చిన ఆయన తీసుకునేవాడు అని మాట్లాడేటటువంటి స్వభావము కలిగిన యోబు ఇప్పుడు మరలా అపవాది అని అన్నాడు. యోబుతో దేవునితో అంటున్నాడు, ఒక మనిషి ఆస్తి అంతస్తు అన్ని పోగొట్టుకున్నా సరే తన దేహం మీద జబ్బు చేసినప్పుడు దాని కొరకు దేవుణ్ణి తోలనాడేవాడుగా ఉంటాడు అనంటే, దేవుడు అన్నాడు, అపవాది నువ్వు ఏం జబ్బు అతనికి ఇవ్వాలనుకుంటున్నావో ఇవ్వు, ప్రాణాన్ని మాత్రం ముట్టద్దు అన్నాడు. అంతేనండి, అపవాది వచ్చి అక్కడ మనం చూస్తే అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తగా, యోబును మొత్తగా. ప్రభునందు ప్రియులారా, ఒక వ్యక్తికి వ్యాధి వచ్చినప్పుడే తనలో ఉన్న నిజస్వరూపం బయటకు వస్తుందండి. నేను ఎరుగుదు ప్రియులారా, ఈ లోకంలో చాలామందిని వ్యాధి రాకముందు ఎంతో నిష్ఠతో నియమతో బ్రతికి ప్రభు పాదాల చెంత విశ్వాస జీవితాన్ని కొనసాగించిన వారు జబ్బులు వచ్చినప్పుడు అంతరాల దగ్గరికి, తంత్రాల దగ్గరికి రకరకాలైన ఆలోచన విధానం కలిగి ఎలాగైతేనేమి బాగైతే చాలు అన్న ఆలోచనలోనికి వచ్చిన విశ్వాసులు సైతం ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే నేను చెప్పాలనుకున్న మొట్టమొదటి విషయం ఏంటంటే, యోబు యొక్క ఆరోగ్యమును అపవాది దొంగిలించాడు. యోహాను సువార్త పది పదిలో అన్నాం కదండి, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును అన్నాడు. ఎవరా దొంగ అంటే అపవాదే. దేవదూతలు కూడే సమూహములోనికి దొంగగా వచ్చిన వాడు అపవాదే. దేవునితో మాట్లాడి యోబు మనస్సును గాయపరిచి తన ఆస్తి అంతా పోయినా తన భక్తి జీవితాన్ని దొంగిలించలేకపోయానే అని భయంకరమైన వ్యాధి చేత మొత్తాడు. ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, అపవాది అండి భక్తి జీవితములో నమ్మకంగా వెళ్ళేటటువంటి వారి ఆరోగ్యమును దొంగిలించేవాడు.
ఆరోగ్యమును దొంగిలించేవాడు. అవునండి, ఈరోజు లోకంలో మనం చూస్తూ ఉన్నప్పుడు గొప్ప గొప్ప సేవ చేసిన దైవజనులండి, గొప్ప గొప్ప సేవ అన్నాను నేను. ఒక దైవజనుడైన భక్త్ సింగ్ గారిని చూడండి, ఒక దైవజనుడైన ఏసన్న గారిని మీరు చూడండి, ఒక దైవజనుడైన పాల్ దినకరన్ గారిని చూడండి, లేదా ఇంకా నా దృష్టికి రానటువంటి చాలామంది దైవజనులు మీకు తెలుసు. వారి జీవితంలో తమ కుటుంబాల కన్నా, తమ వ్యక్తిగత జీవితాల కన్నా దేవుని సేవ కొరకు నిష్ఠతో, నియమతో నియమముతో జీవించిన వారు కాదంటారా? ముమ్మాటికి ఈరోజు దానికి సాదృశ్యంగా, సాక్ష్యంగా ఈ లోకములో వారు ఆనాడు చేసిన సేవకు ఫలితంగా ఉన్నటువంటి ఎన్నో మందిరాలను మనం చూస్తూ ఉన్నాం. సంఘమైతే ప్రభుదే, కానీ వారి యొక్క ఆధ్వర్యములో నియమించబడిన మందిరాలను మనం చూస్తాం. ఒకసారి మీరు ఆలోచించండి. నేను ఇప్పటిదాకా చెప్పిన పేర్లు కొన్నే, కానీ ఇంకా ఎన్నో పేర్లు మీకు తెలుసు. కానీ సేవకులు ఏంటండి ఇంత మంచి సేవ చేశారు, వాళ్ళకి ఇలాంటి జబ్బు వచ్చింది ఏంటండి? ఊపిరితిత్తులు పాడవడం ఏంటి? మూత్రపిండాలు పాడవడం ఏంటి? గుండె జబ్బులు రావడం ఏంటి? ఇలాంటి వార్తలు విన్నప్పుడు ఏదైనా తప్పు చేశారేమో అనుకుంటాం. కాదండి, ఒక వ్యక్తి తప్పు చేస్తేనే జబ్బు వస్తుంది అనుకోవడం అపోహ. అందుకు మీకు ఒక చక్కటి నిదర్శనమైన నిజ రూపాన్ని నా ప్రియ ప్రభుల వారు చెప్పిన ఒక మాటని మీకు జ్ఞాపకం చేస్తాను. తర్వాత మీరు ఆరాధన అయిపోయిన తర్వాత, అంటే ఈ వాక్యం అయిపోయిన తర్వాత యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయాన్ని మీరు చదవండి. ఎనిమిదో అధ్యాయములో యేసు ప్రభుల వారు శిష్యులు అందరూ వెళ్తున్నప్పుడు ఒక గుడ్డివాడు ఆ దారిలో ఉండుట చూస్తారు శిష్యులు. శిష్యులు యేసు ప్రభుల వారిని అడిగారు, ప్రభువా, వీడు గుడ్డివాడై పుట్టుటకు వీడు పాపము చేసెనా, వీని కన్నవారు పాపము చేసెనా అని అడిగారు యేసు ప్రభుల వారిని. యేసు ప్రభుల వారు అంటారు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడడానికే వీడు గుడ్డివాడుగా పుట్టాడు అని అంటారు. దేవుని ప్రియబిడ్డలారా, మంచి భక్తి జీవితాన్ని చేసి వైరాగ్యకరమైన భక్తి జీవితంలో జీవించిన వారికి ఏదో ఒక బలహీనత, శారీరకమైనటువంటి అనారోగ్యం ఎదురైనప్పుడు వారు పాపం వల్లనే ఆ రోగం వచ్చింది అని నిర్ధారణలోనికి మనం ఎప్పుడూ రాకూడదు. ఎందుకో తెలుసా? అక్కడ లేఖనం సెలవిస్తుంది, దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడ్డానికి. ఇక్కడ యోబును మీరు చూడండి. తూర్పు దేశంలో యోబు అంత భక్తి కలిగిన వాడు, యోబు అంత భయము కలిగిన వాడు, యోబు అంత యథార్థ పదు పరుడు, యోబు అంత చెడుతనమును విడిచిన వాడు ఎవరు లేరు అని దేవుడే సాక్ష్యమిచ్చాడు. దేవుడే సాక్ష్యం ఇచ్చిన యోబుకు మరి ఇలాంటి జబ్బేంటి?
అని మనం చూస్తే ఏడో వచనంలో చూసాం. యోబు గ్రంథం రెండవ అధ్యాయం ఏడో వచనంలో ఆరోగ్యము మీద అపవాది దాడి చేశాడు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, నేనెంతో భక్తి చేశానండి, దేవుని మందిరంలో సేవ చేసేవాన్నండి, దేవుని పరిచర్యలో ధారాళమైన మనసుతో సహకారం అందించేవాడనండి, దేవుని సేవకురాలునండి నేను, దేవుని సేవకుడునండి నేను, నాకేంటండి జబ్బు, నాకేంటండి బలహీనత అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని నేను చెప్పగలను, నీ ఆరోగ్యము మీద అపవాది పంజా విసిరాడు. ఎందుకు నా ఆరోగ్యం మీద అపవాది పంజా విసిరాలి అని అంటే, నీవు ఇంతకాలము చేసిన సేవలో, ఇన్ని రోజులు చేసిన పరిచర్యలో నీకొచ్చిన ఈ జబ్బును బట్టి దేవుణ్ణి దూషిస్తావా, హత్తుకుంటావా? నీ కుటుంబం ప్రభు కొరకై ఉంటుందా, ప్రభువును విడిచి వెళ్తుందా అనే ఒక చక్కటి నిర్ధారణలోనికి రావడానికే అపవాది దేవుని దూషించేటట్టుగా చేయడానికి ఇలాంటి పని చేస్తాడు. అందుకే నేను జ్ఞాపకం చేస్తున్నాను, అపవాది ఆరోగ్యమును దొంగిలిస్తాడు ప్రియులారా. రెండవది, అపవాది ఏమి దొంగిలిస్తాడో చూద్దామా? లూకా రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా.
త్రోవ పక్క నుండి వారు
త్రోవ పక్క నుండి వారు వారు వినువారు కానీ నమ్మి రక్షణ పొందకుండునట్లు.
వారు గాని నమ్మి రక్షణ పొందుకున్నట్లు అపవాది వచ్చి
అది నేను చదివించే ప్రతి చోట అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యమెత్తికొని పోవును.
వారి హృదయములో నుండి వాక్యం ఎత్తుకొని పోవును.
చాలు ప్రియులారా. మొదటిది అపవాది ఆరోగ్యమును దొంగిలిస్తాడు. రెండవది అపవాది వాక్యమును దొంగిలిస్తాడు ప్రియులారా, వాక్యమును దొంగిలిస్తాడు. ఒకరోజు నాకు ఒక సహోదరి ఫోన్ చేసింది. ఆమె ఎవరో నాకు తెలియదు. అన్న, మేము ప్రతిరోజు మీ వాక్యాన్ని వింటాం. గుడ్, మంచిదమ్మా, చాలా సంతోషం. నేనే కాదు, నేను వాక్యం వినేటప్పుడు నా భర్త కూడా వింటాడు. మరీ మంచిది, సంతోషం, కుటుంబ సమేతంగా వినడం. అయితే ఒకరోజు మీరు దేవుని వాక్యం చెబుతూ వాక్యం బాగా వింటారు, ప్రార్థనకు వెళ్తారు, మందిర సహవాసంలో ఉంటారు, కానీ వ్యర్థమైనటువంటి సహవాసాలు మానరు అని చెబుతూ, ఈరోజు ఎంతమంది తమ భార్య కళ్ళు కప్పి వ్యభిచారం చేస్తున్నారో తెలుసా? ప్రార్థనకు వెళ్ళేవారు ఎంతమంది తాగి ఇంటికి వస్తున్నారో తెలుసా అని త్రాగుడును గురించి, మద్యపానం గురించి మీరు ఒక సబ్జెక్టు మాట్లాడారన్నా. మాట్లాడానమ్మా నేను మద్యపానం గురించి. ఏంటి అయితే అయితే మీరు చెప్పమంటారా? మీరు చెప్పిన విషయాలన్నీ కూడా నా భర్తలో ఉన్నాయి.
అందుకే నా భర్త ఏమన్నాడు తెలుసా? ఈ మనిషి ఎప్పుడు విరో విరోధంగా మాట్లాడతాడు, ఎప్పుడు విమర్శన ధోరణితో మాట్లాడతారు, ఈ ఛానల్ వద్దని కట్ చేశాడన్నా. మరి అంతకుముందు అంతకుముందు సున్నితంగా సుతిమెత్తంగా మాట్లాడిన దేవుని మాటలు వింటూ వచ్చాడు. కానీ తనలో ఉన్న లోపాలు ఎప్పుడైతే బయటికి కనిపించాయో, ప్రార్థనాపరుడై ఉండి ఆదివారం ఉదయకాలపు ఆరాధనలో వెళ్ళి సాయంత్రం తాగి వస్తాడు అని చెప్పేసి అంటే, ఇంట్లో భోజనం పెట్టేటప్పుడు ఆయనతో ఉన్నప్పుడు నాకు తెలుసు కదన్నా అతడు తాగాడా లేదా అని. ఈ స్వభావాలు అతనిలో ఉన్నాయి కాబట్టి మీరు చెబుతూ ఉన్నప్పుడు మీ వాక్యము వద్దు అని అన్నాడు అన్నాడు. నేను అన్నాను, నా వాక్యము కాదు, అది దేవుని వాక్యము. దేవుని వాక్యము సూటిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఛానల్ కట్టేసిన వాళ్ళు ఉన్నారు, ఈ వాక్యమే వినద్దు అన్న వాళ్ళు కూడా ఉన్నారండి. అవును ప్రియులారా, చాలామంది యథార్థముగా మాట్లాడిన సంగతులను అసహించుకున్నారు అని నేను ఎరుగుదును. అందుకే ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం మీరు చూడండి, తర్వాత ఐదో అధ్యాయం అంతా చదవండి, తప్పేం లేదు. బైబిల్ గ్రంథంలో సెలవిస్తుంది, గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగపట్టుదురు, యథార్థముగా మాటలాడు వారిని అసహించుకొందురు అని అంటాడు ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం పదో వచనంలో. అంటే నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే ప్రభునందు ప్రియులారా, నీ హృదయానికి సూటిగా తగిలిన దేవుని వాక్యము నీవు స్వీకరించి సరిచేసుకోవలసింది పోయి, అదిగో లూకా సువార్త ఎనిమిది పన్నెండులో రాయబడిన రీతిగా, త్రోవ ప్రక్క నుండి వారెవరనగా వినువారు కానీ నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయములోని దేవుని వాక్యాన్ని ఏం చేస్తుందట? ఎత్తుకోని పోతుందంట. నిజమే ప్రియులారా, ఈరోజు ఒక దైవజనుడిగా నేను చెప్పగలను. ఏమని చెప్పగలనో తెలుసా? ఈరోజు ఈ వాక్యం వినే వాళ్ళకు చాలా మందికి ఈ వయసు వరకు కూడా బ్యాప్టిజం అంటే తెలీదు. వాళ్ళు ఎప్పుడో తీసుకున్నారు. దేనికోసమో తెలుసా? పెళ్లి కోసమో, మందిరంలో చేర్చబడ్డం కొరకో, లేకపోతే ఇంకొకటి ఏదో నిర్ధారణనో తీసుకున్నారు తప్ప పాప క్షమాపణ నిమిత్తమై తాము పాపులమని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనస్సు మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో రక్షించబడి ప్రతి ఆదివారమున ప్రభు బలలో చేయాలన్నటువంటి చేరాలన్నటువంటి నిష్ఠతో కాదు, కానీ అలాగా వచ్చారు, ఏదో పెళ్లి కోసం తీసుకున్నారు. ఈరోజు కూడా చాలామందికి నీటిలో సమాధి చేయబడిన బ్యాప్టిజం లేదు ప్రియులారా. వీరంతా వాక్యం వినేవారే, కానీ నమ్మి ఏం పొందల? రక్షణ పొందల.
రక్షణ దగ్గరికి రాలే. అందుకే దేవుడు అంటున్నాడు, వాక్యమును దొంగిలిస్తాడు అపవాది. ఆ కొద్దిసేపు చెవిటివాడి ముందు చెంకముదినట్టుగా, నా కాదులే అన్నట్లుగా, లేదా ఇది మా సంఘపు బోధ కాదులే అన్నట్టుగా, ఇది మా చర్చికి సంబంధించింది కాదులే అన్నట్లుగా, మాకు కాదులే అన్నట్టుగా చాలామంది ఉన్నారు. దేవుని ప్రియులారా, ఒక మాట చెప్పనిచ్చి నన్ను ముందుకు వెళ్ళనివ్వండి. సంఘానికి ఒక బోధ ఉండదండి. ప్రపంచానికి అంతటికీ ఒకే బోధ ఉంటుంది. అది ప్రభు బోధ, వాక్యానుసారమైనటువంటి బోధ. నీ సంఘము నా సంఘము అని నువ్వు అనుకుంటున్నావు అంటే ఇంకా నువ్వు వాక్యముందు లేవు. అందుకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, అపవాది ఆరోగ్యమును దొంగిలిస్తాడు, అపవాది దేవుని వాక్యమును దొంగిలిస్తాడు. మూడవది ఏం దొంగిలిస్తాడో చూద్దామా? రండి ప్రియులారా, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఆ ఏడవ వచనాన్ని చూద్దామా? ఏడవ వచనాన్ని చూద్దాం.
మరియు అతడు నింద పాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు
మరియు అతడు నింద పాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండవలెను.
సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన పొందిన వాడై ఉండవలెను.
చాలు. అధ్యక్షుడగు వాని గురించి మాట్లాడుతూ వచ్చాడు అపోస్తులుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతి ద్వారా మూడవ అధ్యాయములో. ఎవరైనా సరే సంఘములో ఏదైనా ఒక అధికారాన్ని కోరుకుంటే అతను ఎలాగుండాలన్నాడంటే నిందారహితుడు, ఏకపత్ని పురుషుడు, మితానుభవుడు, స్వస్థత బుద్ధి గలవాడు, మర్యాదస్తుడు, అతిథి ప్రియుడు, బోధింపదగినవాడు, మద్యపాని కానివాడు, సాత్వికుడు, జగడమాడనివాడు, ధనాపేక్ష లేనివాడు అని అమూల్యమైన విషయాలు చెప్పాడు. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుంటే నేటికి నూటికి నూరు పర్సెంట్ సంఘాలలో అధ్యక్షులుగా ఉన్న వారికి ఈ లక్షణాలు ఏ ఒక్కరికి ఉండవండి, ఏ ఒక్కరికి ఉండవు. మీరు చదవండి మూడో అధ్యాయం. అయితే ప్రియులారా, మూడో అధ్యాయం ఏడో వచనాన్ని చూస్తే అపవాది సాక్ష్యమును దొంగిలిస్తాడు. దేన్ని దొంగిలిస్తాడు? సాక్ష్యమును. ఒక వ్యక్తికి ఉన్న మంచి సాక్ష్యాన్ని దొంగిలించేస్తాడండి. ఎవరైనా అధికారంలోనికి వచ్చేటప్పుడు అందరు మంచోళ్ళే, దేవుని సేవ చేయాలనుకున్నప్పుడు అందరు మంచోళ్ళే. కానీ వచ్చిన తర్వాత ముంచే వాళ్ళు అవుతారండి. ఎందుకంటే ఒక తెలియనటువంటి గర్వం వచ్చేస్తుంది, ఒక అహంకారం వచ్చేస్తుంది.
అవసరాన్ని బట్టి ఏముందిలే ధనాన్ని వాడేసుకుందాం అని అనుకుంటారు. నాకు తెలిసిన ఒక స్థానిక సంఘంలో వాళ్ళు చెప్తుంటే విన్నాను నేను, అది వాస్తవమని కూడా నిర్ధారించుకున్న తర్వాత మాట్లాడుతున్నాను. సంఘానికి ఏదైనా ఖర్చు పెట్టాలంటే చాలా బాధపడతారట. కానీ ఆదివారం ఆరాధన అయిపోయిన తర్వాత కానుకలించి కొద్దిసేపు మాట్లాడుకొని మాట్లాడుకున్న తర్వాత ఇంతసేపు మనం సంఘ పరిచర్యలోనే ఉన్నామని చెప్పి హ్యాపీగా దమ్ బిర్యానీ తెచ్చుకొని తింటారంట అది మందిరం డబ్బులతో. ఏమండి, ఇల్లు లేవు, పదకొండుకో పన్నెండుకో ఒంటి గంటకు అయిపోను లేవండి. అంటే కానుకలు ఎంచావనో కొద్దిసేపు మాట్లాడుకున్నావనో దేవుని సొమ్మును వాడాలా? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది ప్రియులారా, అధ్యక్షుడగవాడు లేదా మందిరములో పనిచేయవాడు, పరిచారకుడుగా ఉన్నవాడు తన సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. అందుకే మూడవ అధ్యాయం ఏడవ వచనంలో అన్నాడు, అపవాది గర్వాంధుడై, వాడు చేసేటటువంటి ఆలోచనను చూస్తే గర్వాంధుడై అపవాది శిక్షకు లోబడుకోకుండా నిందపాలై ఉరిలో పడిపోకుండానట్టు సంఘము వెలుపటి వారి వల్ల ఏం పొంది ఉండాలట? మంచి సాక్ష్యాన్ని. దేవునందు ప్రియమైన వార్లారా, దేవుని నమ్మిన ప్రియబిడ్డలమైనటువంటి మన జీవితాలలో అపవాది ఆరోగ్యమును దొంగిలిస్తాడు, వాక్యమును దొంగిలిస్తాడు, సాక్ష్యమును దొంగిలిస్తాడు. దేవుని బిడలారా, కొన్నిసార్లు మనం బైబిల్ గ్రంథాన్ని చూస్తున్నప్పుడు దేవుని కొరకై పనిచేసిన సేవకులు తమ ప్రాణాలనైనా పోగొట్టుకున్నారు, కానీ సాక్ష్యాన్ని పోగొట్టుకోలే ప్రియులారా. లోకంలో కూడా గొప్ప గొప్ప సేవ చేసిన వారు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు, నిందలు ఎదుర్కొన్నారు, అవమానాలు ఎదుర్కొన్నారు, అన్నిటినీ ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నారు, ఆర్థికంగా దిక్ బికారులైపోయారు, కానీ సాక్ష్యాన్ని పోగొట్టుకోలా. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, ఒక వ్యక్తికి మాన ప్రాణముల కన్నా విలువైనది సాక్ష్యం అండి. సాక్ష్యం పోతే ప్రాణమున్నా మానమున్నా లాభం లేదండి. అందుకే దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, అపవాది ఆ సాక్ష్యాన్ని దొంగిలిస్తాడు. చివరికి ఒక్క మాట చెప్పి నేను ముగించేనా? యోహాను సువార్త పదమూడవ అధ్యాయము రెండవ వచనాన్ని చూస్తే ఇక్కడ అపవాది చేసే ఒక పని చెప్పాడు. పదమూడవ అధ్యాయము రెండవ వచనం,
వారు భోజనము చేయుచుండగా
వారు భోజనము చేయుచుండగా
ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించిండెను గనుక.
ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక. చాలు ప్రియులారా. నాలుగవదండి, అపవాది నమ్మకత్వాన్ని దొంగిలిస్తాడండి. మీకు తెలుసు, పన్నెండు మంది శిష్యులలో యూదా ఇస్కరియోతు దగ్గర డబ్బు సంచి ఉండేది.
బహుశా పరిచర్యలో ఎవరైనా ప్రభువా మీకు ఇల్లు వాకిళ్ళు ఏమీ లేవు, ఎక్కడ తింటారో ఎక్కడ ఉంటారో తెలియనటువంటి పరిస్థితి, ఇదిగో ప్రభువా ఈ ధనాన్ని పరిచర్య కొరకు ఉంచండి అని ఎవరైనా ఇస్తే ప్రభువు చేయి పట్టేవాడు కాదు, కానీ అపవాది దగ్గర ధనం ఉండేది. అయితే సారీ మన్నించండి, యూదా ఇస్కరియోతు దగ్గర ధనం ఉండేది. ఆ ధనము నమ్మకంగా ఖర్చు పెట్టవలసిన యూదా ఇస్కరియోతులోనికి అపవాది ప్రవేశించి వాడి నమ్మకత్వం మీద దెబ్బ కొట్టాడండి. వాడి నమ్మకత్వం మీద దెబ్బ కొట్టాడు. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఈ యూదా ఇస్కరియోతు యొద్ద డబ్బు సంచి ఉండుట ద్వారా అప్పుడప్పుడు ఆ డబ్బు సంచిలోని ధనాన్ని ఏం చేస్తూ వచ్చాడు వాడు? దొంగిలిస్తూ వచ్చాడు. ఆ ధన వ్యామోహం ఎంతగా అయిపోయింది అంటే చివరికి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారిని ముప్పై వెండి నాణేలకు అమ్మే స్థాయికి వెళ్ళిపోయింది. దేవునందు ప్రియమైన వార్లారా, అపవాది నమ్మకత్వాన్ని దొంగిలిస్తాడండి. దొంగిలించేశాడు. ఒక్కసారిగా యూదా ఇస్కరియోతు అపవాది కబంధహస్తాలోనికి వెళ్ళిపోయాడు. ఆ నమ్మకత్వాన్ని కోల్పోయిన తర్వాత పశ్చాత్తాపపడి ప్రభు పాదాల చెంత కనిపెట్టవలసిన వాడు నమ్మకత్వాన్ని కోల్పోయానే అని ఏం చేశాడు? ఉరి వేసుకుని చచ్చిపోయాడు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, అపవాది దేవుని నమ్మిన వారి దగ్గర నుంచి ఆరోగ్యాన్ని దొంగిలిస్తాడు, వాక్యమును దొంగిలిస్తాడు, సాక్ష్యమును దొంగిలిస్తాడు, నమ్మకత్వాన్ని దొంగిలిస్తాడు. ఒకవేళ ఇప్పటికీ నీ దగ్గర ఏమి దొంగిలించాడో నాకు తెలియదు, కానీ ప్రభు పాదాల చెంతకురా, అపవాది దొంగిలించిన వాటిని నా ప్రభు నీకు ధారాళంగా ఇస్తాడు. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ గొప్పతనము కొరకై స్తోత్రములని స్తుతి స్తోత్రములు చెల్లిద్దాం. ప్రేమస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. అపవాది దేనిని దొంగిలిస్తాడో మీ లేఖనాల్లో నుంచి కొన్ని మాటలు మేము చూసాం. నిజమే తండ్రి, యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం మూలవాక్యాన్ని చదువుతున్నప్పుడు దొంగ దొంగతనమును నాశనము చేటుకును వస్తాడు, వాడు దొంగిలించేవాడు అని మేము చూస్తూ ఉన్నప్పుడు, ఈరోజు ఈ వాక్యం వింటున్న మా ప్రియుల దగ్గర నుంచి దేని దొంగిలించాడో దాన్ని మీ ద్వారా వారు పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునుమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.